Hi friends, welcome to Tanu cooking. ఈరోజు మనము ఎప్పుడు ఎగ్గుని రొటీన్గా బాయిల్ చేసుకునే విధంగా కాకుండా పిల్లలకు ఇష్టంగా వాళ్ళు ఇష్టపడి తినే విధంగా మనం ఈరోజు ఎగ్ స్లైసెస్ని ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకునే ముందుగా మనము పదార్థాన్ని చూసేద్దాం. ముందుగా 6 కోడిగుడ్లు, కారం పొడి, మీడియం సైజ్ 2 ఎర్రగడ్డలు, గరం మసాలా, పసుపు, 2 పచ్చిమిర్చి, ఒకటి పెద్దది టమాటో, తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, ఉప్పు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఒక చెంబు నీళ్ళు పోసుకొని బాగా మరిగేంత వరకు వాటర్ని ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు మరిగే లోపల మనం ఇప్పుడు ఎగ్స్ అన్నిటిని ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలోకి మొత్తం 6 కోడిగుడ్లని ఒకదాని తర్వాత ఒకటి గిన్నెలోకి వేసేసుకోవాలి. మొత్తం కోడిగుడ్లన్నింటినీ వేసేసుకోవాలి. పిల్లలైతే ఒకసారి తిన్నారంటే చాలా ఇష్టపడతారు. ఇలానే చేయమని ఎప్పుడు గొడవ పడుతుంటారు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, చిటికెడు పసుపు 3 వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా నీళ్ళని వేడి చేసుకున్నాం కదా, ఆ గిన్నెలో ఒక స్టాండ్ వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని పొయ్యి మీద మనం మూతను పెట్టేసి బాగా ఉడికించుకోవాలి.
ఇట్లా ఒక 15 నిమిషాలు పడుతుంది మనం ఉడికించుకోవడానికి. ఇప్పుడు అది ఉడికిందో లేదో మనము ఒక స్పూన్ పెట్టి మనము చూసుకున్నామంటే అది లోపల మనకి గుడ్డు ఉడకకోకుంటే మనకి అప్పుడే స్పూన్కి అంటుకుంటుంది అనమాట. చూడండి, ఇలా లోపలికి పెడితే మనకి అప్పుడే తెలిసిపోతుంది. చూడండి, అస్సలు లేదు కదా. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకు తీసుకొని చుట్టూ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేయాలన్నమాట. అది అలా పడడం లేదు కాబట్టి మనము గిన్నెలోని చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకుందాం. అన్నీ చిన్న చిన్న క్యూబ్స్ మాదిరిగా కట్ చేసుకోవాలి. పన్నీర్ని మనం ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. సేమ్ పన్నీర్ లాగా స్పాంజీగా చాలా బాగుంటాయి. ఇలా చేసినా కూడా పిల్లలు ఊరికే తినేస్తారు, దాన్ని ఫ్రై చేసేంత వరకు కూడా ఉన్నియరు, తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బాణీ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు నూనె హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, చీల్చిన పచ్చిమిరపకాయలు అవి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ చెప్పాను కదా, అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోవాలి. ఎర్రగడ్డ బాగా మెత్తబడిన తర్వాత ఎక్కువ కలర్ రానియకండి, కలర్ చేంజ్ అయిపోతుంది కొద్దిగా. అంతే, ఊరికే జస్ట్ ఆనియన్ మెత్తబడిన తర్వాత మనము ఒక కప్పు టమోటాలు వేసేసుకుందాం. నేను ఒక పెద్ద మీడియం సైజు టమోటాకాయ చెప్పాను కదా, అది మొత్తం కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటకాయని పూర్తిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు ఆల్రెడీ మనం ఎగ్లోకి వేసుకున్నట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. కారం 1 టేబుల్ స్పూన్. బాగా మగ్గేంత వరకు మగ్గించుకుందాము. ఒక 5 నిమిషాల వరకు పూర్తిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగే ఉత్తదైనా తినచ్చు, లేదంటే రోటీ కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కంటే కూడా చపాతీలోకి అయితే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో మీ పిల్లలు ఎప్పుడు ఇదే చేయాలని గొడవ చేస్తారు. ఇప్పుడు ఎగ్ స్లైసెస్ అన్నింటినీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, సేమ్ పన్నీర్ ముక్కలు మాదిరిగా చాలా బాగున్నాయి కదా. ఎప్పుడు అలా బాయిల్ చేయకోకుండా ఇలా కూడా బాయిల్ చేసి ఇవ్వండి, పిల్లలు బాగా తింటారు. ఉప్పు కారం మిరియాల పొడి వేసేసి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఎర్రగడ్డ మసాలా వేసే తినరు కదా. ఇప్పుడు గరం మసాలా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందాం. ఒక 2 సెకండ్స్ అట్లా వేయించేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. ఎప్పుడు రొటీన్గా చేసేది కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని చూడండి, చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎంత స్పాంజీగా ఉన్నాయి కదా. ఇప్పుడు గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకుందాం. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Please subscribe my channel.